భైరవకోన అష్టదిక్పాల క్షేత్రం, అష్ట శివలింగ స్వరూపాలకు ప్రతిరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాలు కొలువైన కైలాసం. ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని అంబవరం కొత్తపల్లి గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తొమ్మిదవ శతాబ్దానికి చెందిన శైవ పుణ్యక్షేత్రం. ఇక్కడ ఒకే కొండలో మలచిన ఎనిమిది శివాలయాలున్నాయి. వీటిలో ఏడు దేవాలయాలు తూర్పు ముఖంగా, ఒక్కటి మాత్రమే ఉత్తరముఖంగా చెక్కబడ్డాయి. వీటన్నిటిలోనూ గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్నీ ఒకే కొండరాయితోనే మలచగలగడం విశేషం. శివలింగాలను మాత్రమే నల్లరాయి శిలలను చెక్కి ప్రతిష్ఠించారు. కొండల్ని తొలిచి ఆలయాలుగా చెక్కడం అన్నది భారతదేశంలో ప్రాచీన కాలం నుండి ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో గుంటుపల్లి, ఉండవల్లి, మొగల్రాజపురం, బొజ్జన్నకొండ, శ్రీపర్వతం, లింగాలమెట్ట గృహాలన్నీ ఈ కోవకు చెందినవే. అయితే భైరవకోన గుహలకు పౌరాణిక, చారిత్రక ప్రాశస్త్యం ఉంది. ఇక్కడ దేవాలయాలందు భైరవమూర్తి క్షేత్ర పాలకుడు కావడంతో భైరవకోన లేక భైరవకొండ అంటారు. ఏ ఆలయాలు ఏదో శతాబ్దం కాలం నాటివని అక్కడ శాసనాలు చెప్తున్నాయి. పల్లవుల కాలం నాటి శిల్పకళ ప్రభావం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ గల ఒక కొండపై ఉన్న లింగాల దొరువులు పుట్టిన పాతాళగంగా భైరవకోన వద్ద జలపాతంగా మారి దుర్గా భైరవాలయానికి గుహాలయాలకు మధ్య సోనవాన అనే పేరుతో ప్రవహిస్తుంది. వేల సంవత్సరాలుగా ఇది ఇంతింత వరకు ఆగలేదు. ఇక్కడ కొలువుదీరిన శివలింగాలు సుప్రసిద్ధ క్షేత్రాల్లోని శివలింగాల్ని పోలి ఉండడంతో వీటిని కూడా ఆ పేర్లతోనే పిలుస్తున్నారు. మధ్యప్రదేశ్లోని అమర్నాథ్లో కనిపించే శశి నాగలింగం, మేరు పర్వత పంక్తిలోని రుద్రలింగం, కాశీ గంగా తీరంలోని విశ్వేశ్వరలింగం, తిరుమల కొండల్లోని నాగేశ్వరలింగం, భర్గేశ్వరలింగం ఇక్కడి ప్రధాన దైవం. రామనాథపురం సముద్ర తీర ప్రాంతంలోని రామేశ్వరలింగం, శ్రీశైలంలోని మల్లికార్జునలింగం, మందర పర్వతంలోని పక్షఘాతలింగం పేర్లతో వీటిని ఆరాధిస్తున్నారు.
భక్తులందరికీ విజ్ఞప్తి, భక్తులందరూ కూడా క్యూ మార్గంలో ఉండి అమ్మవారిని స్వామివారిని దర్శించుకోగలరని మనవి. అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్న భక్తులు ముడుపులు, కానుకలు, మొక్కుబడులు ఉండిలు వేసి దేవస్థాన అభివృద్ధికి సహకరించగలరు.
సార్ రావాలి సార్, ముందుకు రావాలి. దర్శనం చేసుకుని ముందుకు రావాలి సార్. అభిషేకం మాత్రం ముందుకెళ్ళండి సార్, అభిషేకానికి ముందుకెళ్ళండి.
సార్ జరగాలి సార్, దండం పెట్టుకొని జరగాలి. కానుకొండ వేయాలి సార్, కానుకొండ వేయాలి.
సార్ రావాలి సార్, దర్శనం చేసుకున్న వాళ్ళు ముందుకు రావాలి. వెనకలు ఉన్న భక్తులకు దర్శనం అవకాశం కల్పించండి సార్.
మెట్టు మీద ఏమన్నా? అన్న అక్కడ ఉండే సేవా సమితి అన్న, అన్న పంపి వాళ్ళు పంపించు, తొందర తొందర పంపించాలి. ఇదో నా సాయి ఒకసారి చూడు, నువ్వు లేట్ చేయకు, పంపిస్తుండాలి. ఇదో నా అభిషేకము అచ్చినోడే వాళ్ళకి ఇవ్వాలి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గట్టి పలకడమా, గట్టి పలకాలి. ఓం నమః శివాయ. కొంచెం దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వెళ్ళండమ్మా. అభిషేకం చేయించుకున్న వాళ్ళు మాత్రం ముందుకు వెళ్ళండి అమ్మా. మిగతా వాళ్ళు దర్శనం చేసుకుని ముందుకు సాగాలమ్మా, ముందుకు సాగాలి.
మా జరగమా తల్లి, జరగాలి, మీరు జరగాలి, జరగాలి.
రామస్వామి.